హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మేము చికెన్ బిర్యానీ చేసామండి, నేను మా ఆయన కలిసి. అది ఎలా చేసామో చూపించబోతున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. రైతాతో సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ముందుగా ఉల్లిపాయలు ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో బాగా వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. పుదీనాను కొత్తిమీరను ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నిటినీ మ్యాగ్నేషన్లోకి వేసుకోవాలండి. నేను ఇక్కడ 5 kgs chicken తీసుకున్నానండి. 4 kgs రైస్లోకి. దాన్ని ఒకసారి వాష్ చేసుకొని వాటర్తో సాల్ట్ యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. గరం మసాలా 2 టైప్స్ గరం మసాలా అండి. ఒకటి బయట నుంచి తెచ్చిండేది, ఒకటి ఇంట్లో నుంచి చేసుకోండేది. కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీరా పొడి, బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను, చికెన్ మసాలా వేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత నిమ్మకాయని పిండుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాలండి, కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీరను కూడా చిన్నగా తరుక్కొని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి స్పైసెస్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కర్డ్ని యాడ్ చేసుకొని బాగా ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి కలుపుకొని. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి 1 అవర్ పాటు. మూత పెట్టుకొని పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఇలా బౌల్లోకి వేసుకున్నానండి నేను. ఫస్ట్ ఈ చికెన్ని కొంచెం ఉడికించుకోవాలండి స్టవ్ మీద.
ఇందులోకి ఉల్లిపాయలను కూడా వేసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాం కదా ముందుగా, వాటిని కూడా వేసుకున్నాను. తర్వాత ఈ స్పైసెస్ని వాటర్లోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్, సాల్ట్ కూడా వేసుకోవాలి ఇవి వాటర్లోకి. అవి బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. అది బాగా 60% ఉడికిన తర్వాత ఆ రైస్ని అంతా వంపేసుకొని వాటర్ అంతా ఇట్లా లేయర్ లాగా వేసుకొని పుదీనా, కొత్తిమీర, నెయ్యి వేసుకోవాలి. ఉల్లిపాయలని కూడా వేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాం కదా వాటిని ఇలా కలుపుకోవాలండి పైన. ఇలా వేసుకున్న తర్వాత కుంకుమ పువ్వు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పైన బరువు పెట్టుకోవాలండి. 15 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీద, 20 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇలా అవుతుంది బిర్యానీ. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.